ప్రస్తుతం పత్రికలు, టీవీ ఛానళ్ళు అంటూ వాటిని నడుపుతున్నటువంటి యజమానులు, అందులో పనిచేస్తున్నటువంటి ఆర్టిస్టులు, రాజకీయ పార్టీ అధ్యక్షులు వాళ్ళ కార్యకర్తలను మించి పైత్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలను మించి మరీ వీళ్ళు చించుకుంటూ ఉంటారు, వాటిలో కూర్చొని చించుకుంటూ ఉంటారు. వీళ్ళు మోసే రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీలు వాళ్ళ అనుకూలులు వాళ్ళ నాయకుల మీద ఏ స్థాయిలో పైత్యం ప్రదర్శిస్తారో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో 1.5 దశాబ్దం పై నుండి మనం చూస్తూ ఉన్నాం. ఆఫ్ కోర్స్ అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారి విషయంలో కూడా చూసాం. అండ్ ఈ మధ్య లేటెస్ట్గానే BRS దాని వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారిని టార్గెట్గా చేసుకుని ఏం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే పనికొచ్చే ఒక ఛానల్ KTR మీద చెత్త చెత్త వార్తలు, చెత్త చెత్త తమ్మనేసి పెట్టిన తర్వాత వాళ్ళు నిరసన పేరుతో ఏ విధంగా దాడి చేశారో మనం చూసాం. ఆ రోజు క్లియర్ కట్గా చెప్పారు, ఇది శాంపుల్ మాత్రమే, దీంతోపాటు మరికొన్ని ఉన్నాయి, వాళ్ళ సంగతి కూడా తేలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టాం, ఇది శాంపుల్ మాత్రమే, ప్రాణత్యాగాలు చేసి వచ్చినటువంటి ఉద్యమ పార్టీ మాది, మేము నిరసన వ్యక్తం చేయాలి, మేము దాడి చేయాలంటే ఎలాగుంటుందో చూస్తారు. ఆ ఛానల్ మీద దాడి జస్ట్ నిరసన మాత్రమే, మేము దాడి అని కూడా అనుకుంటలేము, మా దాడి మరో రకంగా ఉంటుంది అని చెప్పి తీవ్రంగానే హెచ్చరించారు. సో దీని మీద వారాంతపు పలుకులేని తాజాగా నిన్న చూసాం కదా, కొత్త పలుకు అంటూ రాశారు. BRS ఏమైనా మీ BRS సారీ తెలంగాణ ఏమైనా మీ జాగీరా, మీరు అదేమనుకున్నారు, అది ఇది అని ఆయన రాసుకుంటూ వచ్చారు. అందులో ఆయన వాడిన భాష, ఆయన కొత్త పలుకులో ఎంచుకున్న అంశాలు ఇవన్నీ BRSకు మళ్ళీ మంట పుట్టించాయి. దాన్ని బహిష్కరించాలి, దాన్ని తెలంగాణ ద్రోహిగా ముద్ర వేయాలి అని చెప్పి డిమాండ్స్ వినిపించాయి. కొందరు BRSకి సంబంధించినటువంటి పార్టీ వాళ్ళు నెక్స్ట్ నీ మీద దాడి ఎట్లుంటుందో చూడు అని చెప్పి డైరెక్ట్గానే వార్నింగ్స్ ఇస్తూ ఉండడాన్ని మనం చూసాం. ఈ క్రమంలో BRS దాడి చేస్తానని చెప్పి భయం అనిపించినట్లుంది, లేకుంటే ఆ మేరకు పోలీసులకు సమాచారం ఉందో, లేకుంటే మాకు రక్షణ కావాలి అని ఆ పత్రికా టీవీ ఛానల్ యాజమాన్యం అడిగిందో, వారాంత పలుకుల యాజమాన్యం తెలియదు. కానీ వాళ్ళ పత్రికా ఆఫీసుల ముందు, టీవీ ఛానల్ ఆఫీసుల ముందు వందల బెటాలియన్లు కాపలా కాస్తూ ఉన్నాయి. కుప్పల కుప్పల మంది పోలీసులు కాపలా కాస్తూ ఉన్నారు. వీళ్ళని మీ పత్రికలు, టీవీ ఛానల్ అని ఎవరు అనక్కర్లే, రాజకీయ పార్టీలకు మించి వీళ్ళు ఎక్కువ చించుకుంటారు పొలిటికల్గా. రాజకీయ పార్టీలకు మించి వీళ్ళ ప్రత్యర్థులను వీళ్ళు ఇంకా ఎక్కువ ద్వేషిస్తారు. మేము ఏది బుద్ధి పడితే అది మాట్లాడతాం, ఏది బుద్ధి పడితే అది రాస్తాం, గిచ్చితే గిల్లించుకోవాలి, అరవకూడదు అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారి లాగా పాపం గిల్లించుకోలేరు కదా. BRS వాళ్ళు గిల్లించుకోక దాడి చేశారు.
మళ్ళీ అది రిపీట్ అవుతుంది అని చెప్పి అనుకున్నట్లున్నారు. మరి ఇంకా రిపీట్ అవుతే ఎందుకులే అని ముందు జాగ్రత్తగానేమో వందల మంది పోలీసులను మోహరించారు. చూడాలి BRS వైపు నుంచి స్పందన ఏ విధంగా ఉంటుంది అని.